హాయ్ అండి, నమస్తే అండి. Welcome to our channel Sujatha vlogs 123. ఈరోజు నేను చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నానండి. దానికోసము బిర్యానీ మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ పొయ్యి మీద ఒక బాండ్లీ పెట్టుకొని అందులో నేను కొంచెం చెక్క, యాలకులు, అనాస పువ్వు, 4 లవంగాలు, కొంచెం షాజీరా, కొంచెం జీలకర్ర, ఒక 2 బిర్యానీ ఆకులు వేసాను. ఇంకా ఇందులో మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకోవచ్చు, అనాస పువ్వు అన్నీ వేసుకోవచ్చు, మిరియాలు అన్నీ వేయాలి. ఇంకా వేసి బాగా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోండి. నా దగ్గర మరాఠీ మొగ్గ, మిరియాలు అవి లేవు, సో నేను అవి వేసుకోవట్లేదు. అవి ఉంటే అవి కూడా వేయాలి. ఇక్కడ ఒక పక్కన ఆయిల్ పెట్టాను, ఆయిల్ వేడయింది. ఇక్కడ సన్నగా కట్ చేసుకున్నాను 2 ఆనియన్స్. దీనిని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. ఇది సన్నగా సిమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఇది. నేను ఇందులోనే కొన్ని ధనియాలు కూడా వేసుకుని వేయించుకుంటున్నా. ఎందుకంటే ఇంత కొంచెం క్వాంటిటీ మిక్సీలో నలగడం కూడా కష్టమే కాబట్టి ధనియాలు కూడా ఇందులోనే వేసేసాను అన్నమాట. లైట్గా కొంచెము పచ్చివాసన పోయేంత వరకు మాత్రమే వేయించుకోండి, ఎక్కువ మాడగొట్టకూడదు అన్నమాట.
ఆనియన్స్ ఇలా వేగిపోయాయండి గోల్డెన్ బ్రౌన్లోకి. ఇది మాడిపోకూడదు అన్నమాట, ఇలానే తీసేసుకోవాలి. తీసేసుకున్నానండి ఆనియన్స్. ఇక్కడ ఇది కూడా చల్లారిపోయింది, ఇది మిక్సీ పట్టేసుకుంటా. ఇంకా ఇప్పుడు ఇక్కడ ఫ్రై చేసి పెట్టేసుకున్నానండి నేను వేయించుకున్న సుగంధ ద్రవ్యాలన్నీ. ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. దాంట్లో ఒక 2 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. దాని తర్వాత కొంచెం సాల్ట్ వేస్తున్నా. తర్వాత కొంచెం పసుపు, తర్వాత కొంచెము కారం, కొంచెం కారం వేసి ఈ మసాలా ఉంది కదా మనము పేస్ట్ చేసుకున్న పౌడర్ చేసుకున్న అది మొత్తం వేసేస్తున్నా. తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవన్నీ వేసేస్తున్నా. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడ పచ్చిమిర్చి పేస్ట్ అండ్ పుదీనా రెండు వేసేస్తున్నా. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తున్నా. ఒక్క నిమ్మకాయ పిండుకుందాం దీంట్లో. ఒక నిమ్మకాయ పిండిన తర్వాత పెరుగు వేస్తున్నా అండి కొంచెము. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. బాగా అన్నీ కలిసేటట్టు ఒక 5 మినిట్స్ దాకా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఒక 1 అవర్ నానబెట్టాలి దీన్ని. దీని మొత్తంలో ఏమేం వేసానో మళ్ళీ చెప్తున్నాను. చికెను, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, మనము అన్నీ వేసి వేయించిన పౌడరు, మసాలా పౌడరు, బిర్యానీ మసాలా, పెరుగు, నిమ్మకాయ, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్, నూనె, ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేసాను దీంట్లో. ఇప్పుడు దీన్ని మనము బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా ఒక 5 మినిట్స్ వరకు కలుపుకోండి. కలుపుకొని ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఇదిగోండి, ఇలా కలిపి పెట్టేశాను. 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నా నేను. నేను ఇక్కడ 2 గ్లాసెస్ బియ్యము నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఏం చేయాలంటే పొయ్యి మీద ఒక గిన్నెలో వాటర్ పెట్టాను. ఈ వాటర్లో మనము బిర్యానీ ఆకు వేసేసుకోవాలి. బిర్యానీ ఆకు, లవంగాలు 2, కొంచెం చెక్క, యాలకులు ఒక 4 యాలకులు. ఇది ఎక్కువ వేయకూడదు నాన్న, ఒకటే. అన్నీ వేయకూడదు, 2 వేసానండి. మనం ఆల్రెడీ చికెన్లో వేసాను కదా, చికెన్ కలిపేటప్పుడు మసాలాలో వేసాను కదా. ఇది షాజీరా వేసుకుంటున్నా. ఇప్పుడు ఇది బాగా బాయిల్ అవ్వి అన్నం బాయిల్ అయిన తర్వాత మనము బియ్యం వేసేసి ఉడకాలి. ఈ మసాలా దినుసుల ఫ్లేవర్ మొత్తము ఆ అన్నానికి పట్టాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఇది బాగా బాయిల్ అయ్యేటప్పుడు బియ్యం వేసేయాలండి ఇందులో. ఇదిగోండి, నేను కలిపి పెట్టుకున్నాను కదా చికెను. ఇది నేను మధ్యాహ్నం కలిపి పెట్టానండి, ఇప్పుడు చేస్తున్నాను. మీకు టైం లేదు అనుకున్నప్పుడు 1 అవర్ నానితే చాలు. నేను మధ్యాహ్నం కలిపి పెట్టేసుకొని ఇప్పుడు 8 అయింది నైట్, ఇప్పుడు చేస్తున్నాను నేను. వాటరు బాయిల్ అయిపోయినాయండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా బియ్యము, అవి నీళ్ళొంచేసి ఇందులో వేసేసుకోవాలి. ఈ బియ్యము మనకి ఒక 70% మాత్రమే ఉడకాలి. మిగిలినది మనము బిర్యానీలో వేసినప్పుడు మగ్గిపోతుంది అన్నమాట, మిగిలిన 30%. అది రైస్ బాయిల్ అయ్యేలోపు నేను ఇక్కడ కొంచెము గోధుమ పిండి తీసుకున్నాను. ఆవిరి పోకుండా ఉండేందుకు ఆ గిన్నె చుట్టూరు కవర్ చేయడానికి, ప్లేట్కి గిన్నెకి మధ్యలో ఉండే గ్యాప్ని కవర్ చేయడానికి గోధుమ పిండి చపాతీ పిండిలాగా కలుపుకుంటున్నా.
మీరు ఇది గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, ఇంకోటి మైదా పిండి ఉంటే దాంతో కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలాగా చపాతీ ముద్దలా కలిపి పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, 70% బాయిల్ అయిపోయింది రైసు. ఇంకా దీన్ని మనము వంచేసుకుందాం. ఇది గిన్నె మీద ఒక మూత పెట్టేసుకొని ఇలా గంజి వంచుకుంటాం కదా మనం, అలా వంచేసుకోండి. ఇదిగోండి, గంజి వంచేసుకున్నాను. ఒక 70% ఉడికిపోయింది. ఇంకా మిగిలిన 30% మనము దమ్ పెడతాం కదా, అప్పుడు ఉడికిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. ఇందులో మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ వేసేసుకోవాలి. వేసేసుకుని ఇట్లా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి, సమానంగా గిన్నె మొత్తము ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని దీని మీద మనం బాయిల్ చేసిన రైస్ ఉంది కదా, అది వేసేసుకోవాలి. మనం బాయిల్ చేసిన రైస్ కూడా వేసుకొని ఈవెన్గా ఇది కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు దీని మీద నెయ్యి వేసుకోండి, ఒక 2 స్పూన్లు వేసుకోండి. మీ దగ్గర ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం మిగిల్చుకొని అవి కూడా పైన వేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా అవి కూడా వేసుకోవచ్చు. నేను మర్చిపోయి మొత్తం వేసి కలిపేశాను. కొంచెం నెయ్యి వేసాను.
నెయ్యి వేసి ఇదిగోండి ఈ గిన్నెకి కరెక్ట్గా యాప్ట్ అయ్యేలాగా ఒక ప్లేట్ తీసుకోండి. పర్ఫెక్ట్గా సరిపోవాలి. అయిన తర్వాత పెట్టుకున్న తర్వాత ఇదిగోండి చపాతీ పిండి కలుపుకున్నాం కదా, దీన్ని ఇలా పొడవుగా చేసేసి ఇప్పుడు దీన్ని ఈ ప్లేట్కి ఆ గిన్నెకి మధ్య ఉన్న గ్యాప్ని కవర్ చేయాలన్నమాట దీంతో, ఈ గోధుమ పిండితోటి. ఇది ఎందుకంటే లోపల ఆవిరి బయటికి వెళ్లకుండా బాగా ఈ ఫ్లేవర్ అంతా అన్నానికి పట్టి దమ్ అయ్యేలాగా ఇది పెడతారు. ఇదిగోండి ఇలా చుట్టూరు కవర్ చేసేసాను నేను దీనికి. ఇప్పుడు ఏం చేశానంటే ఇదిగోండి పొయ్యి మీద ఒకటి పాతది ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకొని ఇది ఒక 5 మినిట్స్ హైలో పెట్టాలి. ఒక్క 5 మినిట్స్ హైలో పెట్టేసి ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో మనము దమ్ పెట్టామంటే పర్ఫెక్ట్గా అయిపోతుందండి. మెయిన్ టాస్క్ ఇక్కడే మీకు. ఇది బాగా దమ్ అయిపోయింది అని తెలియాలంటే మీరు ఇక్కడ చెవు పెట్టి విన్నప్పుడు లోపల అంటుకుంటున్న సౌండ్ వస్తుంది అన్నమాట మనకి, అది రావద్దు. ఇంకోటి ఇక్కడ సైడ్ నుంచి ఆవిరి వస్తుంది, అది అబ్జర్వ్ చేసుకోవాలి. ఇంకోటి బిర్యానీ స్మెల్ కూడా వస్తుంది. ఇవన్నీ అబ్జర్వ్ చేసుకొని కరెక్ట్ టైంలో ఆఫ్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్ బిర్యానీ రెడీ అయిపోతుంది, లేకపోతే మాడిపోతుంది. ఇది దమ్ అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు మళ్ళీ ఎలా వచ్చింది మన బిర్యానీ అని చెప్పి. ఇంకోటి అందరూ బాస్మతి రైస్తో చేస్తారు కదా, నేను బాస్మతి రైస్తో చేయట్లేదు. మీకు ఇప్పుడు ఒక ట్విస్ట్ ఏంటంటే ఇవి రేషన్ బియ్యం. రేషన్ బియ్యంతో నేను బిర్యానీ చేస్తున్నా ఈరోజు, అది స్పెషాలిటీ.
సరిగ్గా చూసుకోకుండా.
ఇంకోటి నేను చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నానండి, ఎవరు సపోర్ట్ చేయట్లేదు. ఎందుకని కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేశారంటే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, దానివల్ల ఎక్కువ మంది చూస్తారు, వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. అట్లీస్ట్ లైక్ చేయండి, లైక్ చేయడానికి ఏముంది, ఒక చిన్న లైక్.
ఇది అయిపోయిందండి. ఇంకా నేను ఎలా చెప్పానంటే బిర్యానీ స్మెల్ వచ్చింది. ఇక్కడ చెవి పెట్టి విన్నప్పుడు అంటుకుంటున్న సౌండ్ వచ్చింది. అంతేకాకుండా ఇక్కడ కొంచెం ఓపెన్ చేశాను కదా, ఇందులోంచి ఆవిరిపోతుంది. దాన్ని బట్టి చెప్పేశాను నేను ఇది అయిపోయిందని. దీనికి పర్టికులర్గా నేను ఒక 20 మినిట్స్ అని చెప్పాను కదండి, అది 20 మినిట్స్ అని చెప్పలేము. అది దేని మీద డిపెండ్ అయి ఉంటుందంటే, నేను తక్కువ క్వాంటిటీ చేశాను కదా, దానికి తక్కువ టైం పట్టచ్చు. కొంతమంది ఎక్కువ చేస్తారు, వాళ్ళకి ఎక్కువ టైం పట్టచ్చు. ఇంకొకటి, ఈ స్టవ్స్ కూడా కొంతమందివి చిన్న మంట వస్తూ ఉంటాయి, కొంతమంది పెద్ద మంట వస్తూ ఉంటాయి. సో దీన్ని టైంతో మనము క్యాలిక్యులేట్ చేయలేము, ఇది ఇప్పుడైపోతుంది అప్పుడైపోతుంది అని చెప్పేసి. మీరు ఈ సౌండ్స్ నేను చెప్పాను కదా, ఈ సౌండ్స్ విని ఈ సిగ్నల్స్ని బట్టి మనము ఇది అయిపోయిందని చెప్పాలి. ఓకే అండి, దీన్ని ఒక వెంటనే ఓపెన్ చేయొద్దు. మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నానండి గిన్నె నేను. ఇదిగోండి, ఇదిగోండి పర్ఫెక్ట్గా అయింది, మాడలేదు. అడుగుదే తీసాను ఇప్పుడు, మాడలేదు చూడండి, పర్ఫెక్ట్గా అయిపోయింది. చూసారా, మొత్తము నేను ఒక ప్లేట్లోకి బోర్లేసాను గిన్నెని. చూడండి పర్ఫెక్ట్గా అయిపోయింది, అస్సలు మాడలేదు. ఇక్కడ కూడా చూడండి, గిన్నెకు కూడా అంటుకోలేదు అసలు. అదే అండి నేను చెప్పాను కదా అయిపోతుంది అని చెప్పి, ఎలా ఆ మూడు గుర్తుపెట్టుకొని పర్ఫెక్ట్గా చేసుకోండి. పీస్ కూడా చూడండి బాగా ఉడికిపోయింది. ఓకే అండి, బాయ్ అండి.